2 నెలలు అయింది మేము విలేజ్ నుంచి సిటీకి వెళ్ళి, హైదరాబాద్ వెళ్ళి నిన్న వచ్చాము. నిన్న 9:30 అయ్యింది వండుకుని తిని పడుకున్నాము నిన్న. ఇంకా ఈరోజు అయితే ఇదిగో చెట్లు చూస్తున్నాను. ఈ బూడిద గుమ్మడి చెట్టు వెళ్ళేటప్పుడు పిందెలు ఉంది. ఇప్పుడు ఒక 4 కాయలు కాసి తీగ ఎండిపోయి ఉంది. వీటిని ఇప్పుడైనా సరే కోసేసి ఇంట్లో పెడదాము. బాగా ఎండలుగా ఉన్నాయి, ఎండిపోతాయిలే అని కోద్దామని వచ్చాను చెట్టు దగ్గరికి. స్నానం చేసి పూజ చేశాను, ఇడ్లీ వేసా, కాయలు కోస్తున్నా. కోసి ఇంట్లో పెట్టాక అప్పుడు ఆలోచిద్దాంలే ఏం చేయాల్సింది. ఇవి నిలవ ఉంటాయి కదా ఈ కాయలు. ఇక్కడ చెట్టు కాయలు ఇవి. ఇంకో చోట ఉంది ఇంకో చెట్టు. కాయలు కాస్త అందంగా ఉన్నాయి. ఇదైతే వడియాలు పడదామని అనుకున్నా నేను వెళ్ళేటప్పుడు, 2 నెలల నాడు హైదరాబాద్ వెళ్ళేటప్పుడు అప్పటికే ఉన్నాయి ఈ కాయలు. మళ్ళీ వచ్చినప్పుడు కొత్త మినపప్పు చేసుకుని వడియాలు పడదాం అనుకున్నా. దాంతోపాటు ఈ కాయలు ఉన్నాయి. ఇదైతే పనికొచ్చేలా లేదు, చెట్టు అసలు ఎండిపోయింది సాయంత్రం. ఇవి కూడా కోసేసి ఇంట్లో పెట్టేస్తాను ప్రస్తుతం. నిదానంగా ఏం చేయాలా అనేది తర్వాత. మొత్తం 2 చెట్లవి కలిపి ఈ కాయలు వచ్చినాయి. ఇప్పుడు ఈ బయట ఉంచామంటే ఎండలకి అసలు పనికిరావు. ఈ కోసి ఇంట్లో పెట్టుకుంటే సంవత్సరం అయినా ఉంటాయి. మరీ వేడిలో కాకుండా నార్మల్గా ఉన్న ప్రదేశంలో పెట్టుకోవాలి. మా తులసమ్మలు ఇలా ఉన్నాయి ఎండలకి. ఈ తల్లి ఏమో చాటుకెళ్ళిపోయింది. తెచ్చి ఈ మొక్కల్లో పెట్టాను ఈ తులసమ్మల్లో. సంవత్సరంన్నర పైన పూజలు అందుకున్న తులసమ్మ ఈ తల్లి దారిలో మొలిసింది, అలాగే ఉంచేశాను. ఇప్పుడేమో చాటుకెళ్ళిపోయింది. నాకు రాగానే చూసుకుని ఇది మటుకు బాధ అనిపించింది. నేను పెట్టిన గోంగూర మొక్కలు చూడండి, మొత్తానికి బతికున్నాయి. 2 నెలల క్రితం పెట్టాను కదా, పెట్టాము ఒక 10 రోజులు బతికినాయి. తర్వాత హైదరాబాద్ వెళ్ళాము. ఈ విత్తనాలు వచ్చినాయి. ఇవి ఎండబెట్టుకుంటే చాలా మొక్కలు వస్తాయి, అందుకన్నా ఉపయోగపడ్డాయి కదా అనిపించింది నాకు. బొప్పాయి మొక్కలు అయితే అలాగే ఉన్నాయి.
నిమ్మ మొక్క చూడండి ఎలా ఉందో, వడిలిపోయి. ఇప్పుడు రోజు నీళ్లు పోసుకుంటే కానీ ఇప్పుకోవు. ఇది కమలా నిమ్మ మొక్క. ఎండలకు చూడండి పాపం ఎలా ఉందో. ఇంకొక నెల రోజులు రాకపోతే ఖచ్చితంగా ఇవి మొక్కలు ఎండిపోతాయి సాయంత్రం. నీళ్ళు పోయటం స్టార్ట్ చేశాను. గవర్నమెంట్ పైప్ దగ్గర వాటర్ తీసుకొచ్చి పోయాలి వీటికి. ఎదురు అపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చారు. మాకు కూడా ఒక చిన్న చెట్టుని 2 రెమ్మలు దొరికినాయి. ఇది చూడండి విలేజ్లో చూడండి, ఇదంతా వేప పువ్వే. ఇగో ఇవి మా వేప చెట్లు. ఇవి ఎంత పెద్ద చెట్లు ఉన్నాయో. పువ్వు చూడండి ఎంత ఉందో, పైన ఉంది పువ్వు. చెట్లు బాగా పైకి వెళ్ళిపోయినాయి. ఇదంతా వేప పువ్వు చూడండి ఎంత పువ్వు ఉందో. ఇది గజనిమ్మ మొక్క. దీనికి కూడా నీళ్ళు పోస్తున్నా. 2 రోజులు చూడండి మొక్కలు ఎంత అందంగా ఇప్పుకుంటాయో. మంచాల మీద వేసిన పాత దుప్పట్లన్నీ ఇలా జాడిచ్చేసి ఆరేసేసాను. మళ్ళీ ఇవి వాడితే వాటి మీద మంచాల మీద పడుకున్న దుమ్ము కదా, 2 నెలలు అయిపోయిందని ముందు వీటి పని చూసా. మా కాకర తీగ చూడండి ఇంకా ఉంది పాపం. కాయలు ఉన్నాయో లేదో కానీ పోతుంది. చూడాలి ఇంకా తీరుబడిగా కాయలు ఏమన్నా ఉన్నాయేమో. ఒకటి మటుకు పండింది కనిపిస్తుంది. సూర్యుడు చూసాడా, అక్కడికి వచ్చేసాడు. ఇంకా ఇడ్లీ వేసాను కానీ తినలేదు, తింటాం ఇద్దరం. పొట్టుమినపప్పు నానబెట్టి నిన్న ఇడ్లీ పిండిను అట్ల పిండి చేశాను. ఇడ్లీ ఇవి. ఇప్పుడు కారపొడిను అల్లం పచ్చడి వేసుకుని తినాలి. నెయ్యి ఉంది ఇంట్లో, నెయ్యి వేసుకుని కారపొడి వేసుకుని అల్లం పచ్చడి వేసుకుని తింటాం ఈ పూటకి. వసారా వాకిలి ఇలా ఉంది, ఇదంతా శుభ్రం చేయాలి. ఈ పువ్వులు బాగున్నాయి కదా. కొన్ని మనం నీళ్లు పోయకపోయినా అలా పోస్తాయి. మా మిరప చెట్టు చూసారా, 3 సంవత్సరాల నుంచి ఉంది, చాలా కాయలు కాసింది. ఇది నేను చాలా వీడియోలో పెట్టాను. మళ్ళీ నీళ్లు పోస్తాం, పోతా పింద వస్తుందేమో చూడాలి. ఆవాల మొక్క ఎండిపోయింది. ఇది ఒక మిరప మొక్క. ఇది ఇంకా నేను కాయలు ఏం వాడలేదు. వెళ్ళేటప్పుడు చక్కగా అందంగా ఉంది.
మేము వచ్చాం కదా, మేము వచ్చామని కాకులు కూడా వచ్చేసినాయి ఆహారం కోసం. ఇడ్లీ వేస్తున్నారు. ఈ పూట ఇడ్లీ వేసా కదా. నిన్న అన్నం వండి పెట్టాము, నిన్న తక్కువ వచ్చినాయి. నిన్న మేము వచ్చి 9:30 10 అయ్యింది కదా, అప్పుడు తక్కువ వచ్చినాయి. కానీ ఇప్పుడు బాగా వస్తున్నాయి ఎక్కువే కాకులు. నిన్న కాస్త అన్నం వండేసి మజ్జిగ కలిపి పెట్టేశాను.
తిన్నాక వేయచ్చు.
రేషన్ తీసుకొచ్చారు అంకుల్ వెళ్ళి, బియ్యమును పంచదార. 15 వరకు ఇస్తారు రేషను. నిన్న వచ్చేటప్పుడే ఒక పెరుగు ప్యాకెట్, ఒక పాల ప్యాకెట్ తెచ్చుకున్నాం, అర లీటర్ అర లీటర్వి. ఈరోజు అయితే కేంద్రం దగ్గర 1 లీటర్ పాలు తెచ్చారు. మా కేంద్రం దగ్గర తెచ్చుకుంటే 80 రూపాయలు పాలు. అన్ని గేదెలవి కలిసిన పాలు, చిక్కటి పాలు పోస్తారు క్యాన్లో తీసి. ఈ పక్కన మాకు పోసే వాళ్ళకి ఇంకా పాలు తగ్గిపోయిందంట, గేద లేవన్నారు, అందుకని కేంద్రం దగ్గర తెచ్చారు. టిఫిన్ తినేసి టీ పెట్టుకున్నాము. టీ తాగేసి కాసేపు పడుకుని తర్వాత నిదానంగా చేయాలి ఇంటి పని.